బ్రతుకుల మధ్య, చావు బ్రతుకుల మధ్య ఎమ్మెల్యే మాగంటి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే మాగంటి చావు బ్రతుకుల మధ్య పోరాటం చేస్తూ ఉన్నారన్నమాట. జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు భారాస నేత మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం అత్యంత విషమంగా ఉంది. ఆయనకు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయనకు గుండెపోటు వచ్చినట్లు తెలుస్తుంది. కుటుంబ సభ్యులు ఆయనైతే ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. కార్డియాక్ అరెస్ట్కు గురైనట్లు వైద్యులు అయితే తెలిపారు. సిపిఆర్ చేయడంతో తిరిగి గుండె కొట్టుకోవడం, నాడి, బీపీ సాధారణ స్థితికి రావడంతో ఐసీయూలో వెంటిలేటర్పై ఆయన చికిత్స అందిస్తున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉందని వైద్యులు అయితే తెలిపారు. 48 గంటల తర్వాత ఆయన ఆరోగ్యంపై బులెటిన్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కొన్నాళ్ళుగా ఆయన కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. 3 నెలల క్రితం కూడా ఏఐజీలో చేరారు. అప్పట్లో డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం. మాగంటి గుండెపోటు వచ్చిన సమాచారం తెలుసుకున్న భారాస నేతలు హరీష్ రావు, నామా నాగేశ్వరరావు, జేపీ వివేకానంద, కేపీ వివేకానంద, మాధవ్, ఇక్కడ మాధవరం కృష్ణారావు, దాసోజు శ్రవణ్ పార్టీ కార్యకర్తలు హుటాహుటిన ఆసుపత్రికి అయితే వెళ్లారు. కుటుంబ సభ్యులు పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం హరీష్ రావు ఇతర నేతలు మీడియాతో మాట్లాడారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కేటీఆర్ ఆరా కూడా తీశారనమాట. సో ఏది ఏమైనా ఈయన పరిస్థితి అయితే చావు బ్రతుకుల మధ్య అయితే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.